హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే సింపుల్గా తయారు చేసుకుని తేనె ప్రిపేర్ చేశానండి. ఈ వీడియో చూసే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ తేనె అయితే బెల్లం గారెలు, స్వీట్స్ ఇష్టపడే వాళ్ళైతే ఈ తేనె చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టారంటే మీరు మళ్ళీ మళ్ళీ అవే చెయ్యమ్మా అని అడుగుతారు, అంత ఇష్టంగా తింటారండి. చూడండి, చూడటానికి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఈ తేనె ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. తేనె తయారు చేసుకోవటానికి ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలో ఒకటిన్నర కప్పుల వరకు నేను మినపప్పు తీసుకున్నానండి. పట్టు మినపప్పు తీసుకున్నాను. ఒక పావు కప్పు వరకు బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యం కాదు, మనం ఇంట్లో డైలీ వాడుకునే రైసే తీసుకున్నానండి. ఫోర్ అవర్స్ పాటు మినపప్పుని బియ్యాన్ని సపరేట్గా నానబెట్టుకుని ఫోర్ అవర్స్ తర్వాత మినపప్పు మొత్తం పొట్టు పోయే వరకు కడుక్కోవాలండి. నీట్గా ఒక ఐదు ఆరు సార్లు క్లీన్ చేసుకుంటా, పప్పు మొత్తం అలా నలుపుకుంటా క్లీన్ చేసుకుంటా ఉంటే పొట్టు మొత్తం క్లియర్ అయిపోతుందండి. చూడండి, పొట్టు మొత్తం పోయే వరకు కడుక్కున్నాను కదా. ఇప్పుడు గ్రైండర్ వేసుకోవాలండి. మిక్సీలో అయితే అస్సలు వేయకూడదండి. గ్రైండర్ వేసుకుంటేనే బెల్లం గారెలు కానీ తేనె కానీ చాలా సాఫ్ట్గా వస్తాయి. బియ్యం పప్పు కలిపి గ్రైండర్ వేసుకున్నాను కదా, అది నలుగుతుందండి. ఈలో పాకం పట్టుకోవటానికి ఒక రెండు కప్పుల వరకు బెల్లం తీసుకున్నాను. బెల్లం తీసుకుని ఒక కప్పు వాటర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఈ పాకాన్ని మరిగించుకోవాలండి. పాకం అయితే మనకి మరీ ముదరపాకం కాదండి. సేమ్ మనకి బెల్లం గారెలకి ఏ విధంగా అయితే పాకం పట్టుకుంటామో అదే విధంగా పాకాన్ని మరిగించుకోవాలి. పాకం మరిగేలోపు మనం వేసుకున్న పప్పు చక్కగా నలిగిందో లేదో ఒకసారి చూసుకుందాము. పప్పు అయితే చక్కగా నలిగిపోయిందండి. సేమ్ మనకి గారెలకి ఏ విధంగా రుబ్బుకుంటామో అదే విధంగా రుబ్బుకుంటే సరిపోతుంది. దీనిలో రుబ్బేటప్పుడే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నానండి, ఆ క్లిప్ మిస్ అయింది. పప్పు మొత్తం నలిగిపోయింది కదా, ఇది పక్కకు తీసుకుని పాకం అయితే దగ్గర పడిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్నానండి. ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుని పాకాన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను.
ఇప్పుడు ఇందాక పప్పు రుబ్బి పక్కన పెట్టాం కదండి, ఆ పిండిని ఒక పాల ప్యాకెట్ కవర్ కానీ నార్మల్గా జిప్లాక్ కవర్స్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఆ కవర్ని నీట్గా క్లీన్ చేసుకుని ఒకవైపు నీట్గా కట్ చేసుకుని ఈ పిండిని కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. కొద్దిగా పిండి వేసుకున్న తర్వాత ఆ చివరిని చిన్న కన్నం పెట్టుకోవాలి, మనకి తేనెతోనలు వేసుకోవటానికి వీలుగా. అంటే జిలేబీలు కానీ ఇప్పుడు జంతికలు కానీ ఇలా ఏదైనా వేసుకున్నప్పుడు చిన్న హోల్ పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత చిన్న చిన్న జిలేబీల్లా వేసుకోవాలండి. జిలేబీల్లా చిన్న చిన్నగా వేసుకుంటే సరిపోతుంది. మనకి ఆయిల్లో ఎన్ని అయితే సరిపోతాయో అన్ని వేసుకుంటే సరిపోతుందండి. నేను పెట్టుకున్నది అయితే కొద్దిగా చిన్న ప్యానే పెట్టుకున్నానండి. దానిలో ఒక నాకు ఒక రెండు మూడే సరిపోతున్నాయి. నేను రెండు మూడు వేసుకున్నాను. వేసుకుని అవి కొద్దిగా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. అవి అయితే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని తీసుకుని ఇందాక పాకం పట్టి పక్కన పెట్టుకున్నాం కదా, దానిలో వేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు ఉంచితే సరిపోతుందండి పాకంలో వేసుకున్న తర్వాత.
ఇదే విధంగా ఈ తేనె పిండిని మొత్తాన్ని తేనె తొనలుగా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే తేనె తొనలు వేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పాకంలో ఒక్క నిమిషం రెండు నిమిషాల పాటు ఉంచుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉన్నా సరే మనకి విడివిడిగా ఇరిగిపోయినట్టు వచ్చేస్తాయండి. ఒక రెండు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. చూడండి, తేనె తొనలు చూడటానికి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పండగలప్పుడు ఎప్పుడు బూరి గారే కాకుండా ఇలా అప్పుడప్పుడు తేనె తొనలు చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.